చేవెళ్లలో లోక్సభ సెగ్మెంట్ నేతలతో సీఎం మీటింగ్ పెట్టి మాట్లాడిండు. సరే, మరి మొన్న తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఆయనను పెద్దన్న మీరు మళ్ళీ గెలవాలన్న వ్యక్తి ఎవరు? సో బహుశా revanth reddy గారు కాకపోవచ్చు, వారిలో అంటే వేరే గ్రహం నుండి వచ్చిన ఏలియన్స్ కానీ వాళ్ళు వీళ్ళు వచ్చి ఇట్లా లీనమైపోయి చెప్పిర్రేమో మరి బహుశా. ఎందుకంటే ఈ మాట వింటా అంటే నాకు కూడా అసలు డైజెస్ట్ కావట్లే. రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొన్న మాట్లాడింది, ప్రజలతో ఒక సభావేదిక మీద మాట్లాడింది కూడా revanth reddy గారే. ఇదే revanth reddy గారు, నేను చెప్తున్నా రాజకీయ నాయకుల మాటలు ఎంత తేడా ఉంటాయి అనేది చాలా క్లారిటీగా మీకు చెప్తున్నానండి. చూడురి, మోదీ 10 ఏళ్లలో రాష్ట్రానికి ఏం చేసిండు, మరి తెలంగాణ రాష్ట్రానికి ఏం చేస్తారు మీరు పెద్దన్నా, మీరు ఉంటేనే అన్న అవుతుంది, మీరు మళ్ళా గెలవాలి అని చెప్పిన వాళ్ళు ఎవరు? నువ్వు కాదా? ఏం చూసి ఓటు వేయాలి? ఏం చూసి ఓటేస్తారు? నిన్ను చూసి ఏం ఓటేసిల్లు, ఇప్పుడు నువ్వేం ఓటేయాలనుకుంటున్నావు అనేది ఆలోచించుకో అన్న. పెళ్లి పెద్దను చూసి పిల్లనివ్వాలి అంటే పెళ్లి పిల్లగాన్ని చూడొద్దు, పెద్దలను చూసి మాత్రమే పిల్లనివ్వాలి అన్నట్లుగా బీజేపీ వ్యవహారం చేస్తున్నది అని చెప్తున్నారు. సో నేను చాలా క్లారిటీగా చెప్పిన, revanth reddy గారు కూడా సవాల్ విసిరిల్లియాల. revanth reddy గారు ఏమన్నారంటే, తెలంగాణ బిడ్డలారా మీరు అందరూ చూడాలి ఇది. revanth reddy గారు చాలా క్లారిటీగా కూడా ఒక మాట చెప్పిండు. ఏమని చెప్పిండు అంటే, 100 రోజులలో కూడా లోక్సభ ఎన్నికలు రెఫరెండం. ఇగో మీరు ఆలోచించుర్రి, 100 రోజులలో revanth reddy పాలన నచ్చిందా అంటే ఆటో డ్రైవర్లు కన్నీళ్లతోని ఆత్మహత్య పెట్టుకున్న ఘటనలు మనం కళ్ళ ముందు చూసాం. ఇక్కడే నల్గొండ జిల్లాకు సంబంధించిన భువనగిరిలో చిన్నారు ఇద్దరు విద్యార్థుల డెత్ మిస్టరీ ఇప్పటి వరకు తేలలే. వాళ్ళ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విడిచిరు. రైతులు కరెంటు కోతలతోని, పాము కోతలతోని, సబ్స్టేషన్లలో మార్పులతోని ఇబ్బందులు పడుతున్న ఘటనలు చూసిరు. దానితో పాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో లొల్లులు చూసినాం. ఇక మరో అడుగు ముందేస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తాగు సాగునీళ్ళకి ఎంత గోసైతుందో మీరు చూస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు మరో ప్రాజెక్టుకు సంబంధించి ఏంది, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎట్లున్నదో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో revanth reddy గారు ఛాలెంజ్ చేశారు, తెలంగాణ ప్రజలారా 100 రోజుల revanth reddy పాలన చూసాట ఓటేరు. మీకు నచ్చితే వేయండి, నచ్చకపోతే వేయకండి, అది మీ యొక్క సొంత అభిప్రాయం. ఓటు మాత్రం ఖచ్చితంగా వినియోగించుకోండి. ఇది revanth reddy గారు స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చెప్పిన విషయం. ఇక revanth reddy బీజేపీలోకి పోతుండా, ఇది ప్రశ్న. ఇగో ఇది నేను చెప్పింది కాదు, మరెవరో చెప్పింది కాదు, స్వయాన ఇగో ఎక్కడ ఇగో లోక్సభ ఎన్నికలే నేను కీలకమని పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే, ఈ లోక్సభ ఎన్నికల తర్వాత జరగబోయే విధ్వంసమే కావచ్చు, మంచే కావచ్చు, చెడే కావచ్చు. ముందుగానే అయితే మనం జ్యోతిష్యులం కాదు, లేకపోతే భవిష్యత్తు అని చెప్పే ప్రభువులం కాదు, మనం దేవుళ్ళం కాదు, మనం ఒక సామాన్యమైన మనుషులం. ఇగో ఈ యొక్క ట్యాగ్ లైన్ చూడుర్రి మీరు. లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీలోకి చేరే తొలి వ్యక్తి రేవంతే.
ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు చాలా క్లారిటీగా బలంగా బలంగా వాదిస్తున్నారు. కానీ దీని గురించి ఎక్కడ మాట ఉలుకు పలుకు ఎక్కడ కనిపిస్తలేదు. ఏంటా అని ఆరా తీస్తేనే ఈ స్టోరీ అంతా కనబడ్డది. ఏంది అంటే revanth reddy అనే వ్యక్తి చాలా క్లారిటీగా కూడా ఇప్పటి వరకు జరిగిన విషయం ఏంది అంటే, తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు అందరూ ఆలోచించండి, ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో వెళ్లేందుకు revanth reddy గారు చాలా క్లారిటీగా కూడా నిర్ణయం తీసుకున్నారనే ఎపిసోడ్ కూడా కనబడుతుంది. దానికి సంబంధించి ఎవరు ఇది నేను చెప్పిన మాట కాదు, మళ్ళా ఈ పోలీస్ శాఖకు సంబంధించిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అయ్యో ఇక్కడ అక్షరాలల్లా ఇది ఒక పేపరు రిజిస్టర్, దీంట్లో వచ్చిన వార్తే, మళ్ళీ దీని మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తారు. అందుకే మీకు చెప్తున్నా, ఎఫ్ఐఆర్లు అంటే భయం లేదు, జైలుకు వెళ్ళే రోజు వస్తే ఎవడు ఆపలేడు, తలరాతను ఎవడు మార్చలేడు. నేను క్లారిటీగా చెప్తున్నా. ఏంది అంటే ఇక్కడ revanth reddy గారు బీజేపీలోకి వెళ్ళడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకున్నారా, ఎందుకు దీని మీద మాట్లాడటం లేదు? ఇదే ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారం రేపు ఉదయం మార్నింగ్ న్యూస్ ఉంటుంది, దానికి సంబంధించిన ఎవిడెన్స్ కలెక్షన్ అయినాయి, ఇంకా కాస్త గట్టి మాల్ మసాలా రాలే, వెయిట్ చేస్తున్నా. సో ఇక్కడ నేనేమంటున్నానంటే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మినిస్టర్స్ ఉన్నారు, ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నాడు, దాంతోపాటు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు ఉన్నారు. ఆఖరికి దీనికి అంటే ఏంది అంటే స్పోక్స్ పర్సన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఎందుకు అధికార ప్రతినిధులు, వీళ్ళందరూ ఎందుకు మాట్లాడటం లేదు అంటే నిజంగానే వాళ్ళందరికీ వ్యక్తిగత సమాచారం ఉందా? revanth reddy ఒక్కరి విషయం గురించే ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అంత బలంగా వాదిస్తున్నది? మరి వాదిస్తున్నప్పుడు ఈ పార్టీకి సంబంధించి ఎందుకు వీళ్ళ నేతలందరూ కూడా, మినిస్టర్లు సరిసప్పులు లేరు, ఎమ్మెల్యేలు లేరు, ఎమ్మెల్సీలు సరిసప్పులు లేరు, కార్పొరేషన్ చైర్మన్లు సరిసప్పులు లేరు, దాంతో పాటుగా అధికార ప్రతినిధి ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఎందుకు మాట్లాడడం లేదు అంటే revanth reddy గారు నిజంగానే వెళ్తున్నారా? ఇది ప్రజలల్లో లేకపోతే భారతీయ జనతా పార్టీకి ఈ రకమైన ప్రచారం చేస్తే వాళ్ళకు ఓటు బ్యాంకు పెరిగి ఆటోమేటిక్గా కూడా ఇక్కడ ఓట్ల శాతం పెరుగుతుందనే ఆలోచన, లేకపోతే దేని బేస్ చేసుకొని ఈ ప్రచారం జరుగుతుంది? లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీలోకి చేరే మొదటి వ్యక్తి రేవంత్. ఇది మరి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోట? నిజంగానే revanth reddy గారికి అలాంటి ఉద్దేశం ఉందా, లేకపోతే ఆల్రెడీ ఒప్పందాలు అయినాయా? ఇది ఇంత బలంగా వాదిస్తూ ఉంటే అధికార కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్స్ స్పందించరు, దాంతోపాటు ఎమ్మెల్యేస్ స్పందించరు, ఎమ్మెల్సీలు స్పందించరు, పోనీ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు స్పందిస్తారంటే లేదు, స్పోక్స్ పర్సన్లు స్పందించరు. అంటే దీని వెనుక భారీ కుట్ర ఉండే ఉండాలి. అంటే revanth reddy గారు నిజంగానే ఏదో చెయ్యబోతున్నారు. ఇది క్లియర్ కట్టు అనే విషయాన్ని మీరందరూ కూడా ఆలోచించరు. తెలంగాణ బిడ్డలారా, ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగబోయే అంశాలలో చాలా విచిత్రకరమైన అంశాలు కూడా ఉన్నాయి. నేను ఒకటే చెప్తున్నాను, దీనికి తోడు ఇంకొక అంశం కూడా ఉంది తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పేది.
ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే చాలా వరకు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మీరు అందరూ చూసే ఉంటారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చాలా వరకు కూడా జరిగిన కొన్ని అంశాలను కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది ఏం కథ అనేది కంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరిగే ఇంకొక అంశం ఏంటంటే ఖచ్చితంగా revanth reddyకి సంబంధించి కొన్ని నిర్ణయం అయితే తీసుకోబోతుండో ఆ నిర్ణయానికి సంబంధించి కూడా రేపు ఉదయం మీకు చాలా క్లారిటీగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. కానీ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా కూడా ఏదో ఒక సంచలనం.